క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, స్నేహితులారా, మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరి ఒకసారి మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుని మనం ఈరోజు శిలువ శ్రమలను గురించి ధ్యానం చేద్దాం. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తనను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రములు. క్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో ఏడవ రోజు మాకు ఇచ్చినందులకై మీకు వందనాలు. గడిచిన రాత్రి మంచి నిద్ర కలుగజేసి ఒక నూతన దినాన్ని ప్రభువా మా జీవితంలో ప్రవేశపెట్టిన విధానమును బట్టి మీకు వందనాలు. ఈ వాక్యమును ప్రభువా అనేకులు యొద్దకు తీసుకెళ్తున్నారు, అనేకులు వాక్యమును వింటున్నందులకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వాక్యము ద్వారా మా జీవితాలను మీరే కట్టమని, మార్చమని, మీకు ఇష్టమైనటువంటి రూపానికి మమ్మల్ని దిద్దుమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవజనమ, యేసుక్రీస్తు ప్రభువు శిలువ మీద చేసినటువంటి త్యాగము అది దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకున్నాడంట. అయితే ఆ బలి అర్పణ ఎలా ఉందంట దేవునికి? పరిమళ వాసనగా ఉండుటకు. అందుకని అపోస్తలుడైన ఎఫెసీ పత్రికలో అపోస్తలుడైన పౌలు ఇటు రాస్తున్నాడు, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తనను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను, అలాగనే మీరు ప్రేమను కలిగి ప్రేమ కలిగి నడుచుకొనుడి అంటున్నాడు. కాబట్టి క్రీస్తు అన్నంత ప్రేమైనటువంటి దైవజనమ, ఈ వాక్యమును వింటున్నటువంటి ప్రియులైనటువంటి దేవుని ప్రజలారా, శిలువ మీద యేసుక్రీస్తు ప్రభువు చనిపోయిన తర్వాత ఆయన తిరిగి లేచాడు. ఆయన చేసినటువంటి కార్యము, అర్పణము, బలి ద్వారా మనలో దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే మనము కూడా క్రీస్తుకి పరిమళ వాసనగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం గనక దేవుని యొక్క లేఖనాన్ని గనక చదివితే సంఖ్యాకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుంటే, సంఖ్యాకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదివితే అక్కడ ఈ ఇంపైనటువంటి సువాసన, ఇంపైనటువంటి దహన బలి ఏంటో మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుంది. ఇరవై తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం, నిర్దోషమైనటువంటి ఒక కోడి దూడను ఒక పొట్టేలును యెహోవాకు ఇంపైన సువాసన సువాసన గల దహన బలిగా అర్పింపవలెను. ఏదంట? దేవునికి మన యొక్క పాపముల నిమిత్తమై, మన యొక్క అపరాధముల నిమిత్తమై దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి కట్టడ, ఒక ఆజ్ఞ.
మన యొక్క దోషములు ఆయన జ్ఞాపకము చేసుకొనకుండునట్లుగా, మన పాపముల నిమిత్తమై శాపము రాకుండానట్లుగా నిర్దోషమైనటువంటి ఒక కోడే ఒక పొట్టేలును దేవునికి ఇంపైనటువంటి సువాసన గల దహన బలిగా అర్పింపాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఈ సర్వలోక మానవాళి యొక్క పాప పరిహారార్థమై ఆయన దహన బలిగా సిలువ మీద తనను తాను అప్పగించుకున్నాడు. తనను తాను ఆయన అర్పణముగా బలిగా అప్పగించుకున్నట్లుగా దేవుని యొక్క లేఖనాలు వ్రాయబడి ఉంటున్నాయి. ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు కనుక మనం పరిశీలన కనుక చేస్తే, అక్కడ జలప్రళయం తర్వాత నోవహు బయటకు వచ్చిన తర్వాత చూడండి, ఆది కాండం ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠమును కట్టి, ఇంకా మనం ముందుగా చూసినట్టయితే పద్దెనిమిది వచనం, కాబట్టి నోవహును అతనితో కూడా అతని కుమారులు, అతని భార్య, అతని కోడండ్రును బయటికి వచ్చిరి ఓడలో నుండి. పంతొమ్మిది వచనం, ప్రతి జంతువును ప్రాకు ప్రతి పురుగును ప్రతి పిట్టయు భూమి మీద సంచరించు అవన్నీ వాటి వాటి జాతుల చొప్పున ఆ నీడ ఆ ఓడలో నుండి బయటికి వచ్చెను. ఇరవై వచనం, అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠం మీద దహన బలి అర్పించెను. ఇరవై ఒకటి వచనం ఇప్పుడు చెప్తారు చూడండి. అప్పుడు యెహోవా ఇంపైన శ్వాసను ఆగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపి శపింపను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది. నేను ఇప్పుడు చేసినటువంటి ప్రకారముగా ఇకను సకల సమస్త జ జీవులను సంహరింపను అని ప్రభువు చెప్పుకుంటున్నాడు. దేవుడు తన మనసులో అనుకుంటున్నాడు. ఎందుకంటే బాల్యం నుండి మానవుల యొక్క హృదయాలోచన కేవలము చెడ్డది ప్రభు ప్రభువుకు తెలుసు. ఎందుకంటే మనల్ని చేసినటువంటి దేవుడు ఆయనే కదా. మనకు స్వేచ్ఛనిచ్చాడు. మన స్వేచ్ఛను బట్టి దేవుడు దేవుడు కాదు అని మన ఇష్టానుసారంగా తిరుగుతూ మనం ఏం చేస్తున్నామంటే దేవుని యొక్క కృపను నుండి దూరం అయిపోతా ఉన్నాం. అయితే దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడంటే దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడంటే క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ యొక్క లోకానికి శరీరధారిగా దేవుడు పంపించాడు. క్రీస్తు మనల్ని ప్రేమించాడు. పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు దహన బలిగా తనను తాను అర్ప అప్పగించుకున్నాడు. అలాగుననే మీరు కూడా ప్రేమ కలిగి నడుచుకోండి అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. మనం మన మన పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమైనప్పుడు క్రీస్తు మనతో క్రీస్తు మనల్ని బ్రతికించిన అనేటువంటి విషయాన్ని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. అలానే యోహాను సువార్తలో గనక మనం సువార్తలో గనక మనం రాస్తే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క లోకంలో ఉన్నప్పుడు ఆయన యొక్క శిలువ శ్రమలు దగ్గరకు వస్తున్నప్పుడు శిలువ మీద చనిపోవడానికి అప్పగించబడేటువంటి ఆ సమయం వచ్చే ముందుగా మిక్కిలి విలువల అచ్చ జటామాంసి అత్తరుతో ఒక స్త్రీ, పాపాత్మురాలైనటువంటి స్త్రీ అని రాయబడింది.
ఆమె అత్తరు బుడ్డని, ఒక సేరున్నర ఎత్తు ఉన్నటువంటి అత్తరు బుడ్డని తీసుకొని వచ్చి, చాలా విలువైనటువంటి మిక్కిలి విలువ కలిగినటువంటి అచ్చ జటామాంసి అత్తరుని తీసుకొని వచ్చి ప్రభు పాదాల యొద్దకు పూసి తన తల వెంట్రుకలతో ఆమె కన్నీళ్లతోటి ఆ పాదాలను తుడుస్తూ ముద్దు పెట్టుకుంటూ ఉంది. కాబట్టి అక్కడ ఆమెకు జరిగినటువంటి జీవితంలో ఆమె జరిగినటువంటి కార్యాలు ఏంటంటే, ఆమె యొక్క విస్తారమైనటువంటి పాపాలు క్షమించబడ్డాయి. యేసు ప్రభు ఆ పాపాలన్నింటినీ కూడా క్షమించాడు. విస్తారమైనటువంటి దుఃఖం మనసులో ఉంది, భయంకరమైనటువంటి దుఃఖము, వేదన. ఆ పాపాలను బట్టి మనకు దుఃఖం, వేదనే కలుగుతుంది. మనం అనుకోవచ్చు దుఃఖము, ఆ పాపాలు పాపం చేస్తూ మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తిస్తూ మనం సంతోషంగా ఉన్నాం అనుకుంటున్నాం. కానీ ఆ పాపం వల్ల మనకి ఎప్పుడు కూడా మరణం తప్ప ఏం లేదు, అది తాత్కాలికమైంది. అయితే ఆ స్త్రీ విస్తారమైనటువంటి దుఃఖంతో ఆమె సమాధానము కలిగిన దానిగా సంతోషంతో ఆమె పాపాలన్నీ క్షమించబడి నిత్యమైనటువంటి సుఖ సంతోషాలతో తిరిగి వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు అక్కడ రాయబడినటువంటి మాట యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం మూడో వచనం చివరిలో ఉంటుంది, ఇల్లంతా అత్తరు వాసనతో నిండును. అత్తరు బుడ్డి పగలగొట్టినప్పుడు, ప్రభువు దగ్గర తీసుకొని వచ్చినప్పుడు అత్తరు బుడ్డి పగలగొడితే ఇల్లంతా కూడా సువాసన వస్తుంది. ఏ విధంగా సువాసన? ఆ విషయాల గురించి ప్రభు మాట్లాడుతూ ఏమంటాడంటే, ఈ సువార్త సర్వలోకంలో ఎక్కడ ప్రకటించబడుతుందో అక్కడ ఈమెను ప్రశంసించబడుతుంది, ఈమె ప్రశంసించబడుతుంది. ఈరోజు ఆమె గురించి మనం కూడా మాట్లాడుకుంటున్నాం. ఈరోజు మరి మనం ఎలా సువాసనగా దేవునికి ఉండగలం? యెషయా గ్రంథం పదకొండో అధ్యాయము మూడో వచనం, ఎలా మనం సువాసనగా ఉండగలం అంటే యెహోవా భయము అతనికి ఇంపైనటువంటి సువాసన రాయబడింది. యెషయా గ్రంథం పదమూడో అధ్యాయము పదకొండో అధ్యాయం మూడో వచనంలో యెహోవా భయము అతనికి ఇంపైన సువాసన. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనము ఇంపైనటువంటి సువాసనగా దేవునికి ఉండగలము. అలానే కొరింథీయులకు రాయబడినటువంటి పత్రిక రెండవ పత్రిక, కొరింథీయులకు అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు నుండి పద్నాలుగు నుండి పద పదహారు వచనాలు కనుక మనం చదివితే ఇక్కడ అంటాడు, ఇక్కడ చూడండి, క్రీస్తు సువార్త, సారీ పద్నాలుగు నుండి, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించుతున్న దేవునికి స్తోత్రము. రక్షింపబడి వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసనగా ఉన్నాం. నశించు వారికి మరణార్థమైనటువంటి మరణపు వాసన, రక్షింపబడి వారికి జీవార్థమైన జీవ సువాసన. ఎలా మనం సువాసనగా ఉండవాలంటే క్రీస్తుని గురించినటువంటి జ్ఞానము నీలో నాలో ఉండాలి. క్రీస్తుని గురించి సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగి ఉండాలి. యేసు క్రీస్తు ప్రభువు మనలో ఉండటం ద్వారా ఆ క్రీస్తు సువాసన అనేకులకు వెదజల్లుతుంది. క్రీస్తు మనలో లేకుండా సువాసన రాదు. అంతే కదా, ఇప్పుడు మనం ఒక సెంటు బాటిల్, ఒక అత్తరు, లేకపోతే ఒక పెర్ఫ్యూమ్ మనం కొట్టుకుంటే ఇతరులకు సువాసన వస్తుంది. క్రీస్తును కలిగి ఉంటే ఇతరులకు కూడా సువాసన కలిగి ఉంటుంది. కానీ మనం ఏం చేస్తామంటే ఆ సువాసన రానియకుండా మనం చేస్తాం. క్రీస్తుని అంటే ప్రభువు నమ్ముకొని కాముగా ప్రార్థన చేసుకొని వాక్యం చదువుకొని సైలెంట్గా ఉంటాం. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మనలో మన లోకం మందే.
అట్టుండకూడదు, అట్టుండకూడదు. క్రీస్తు ప్రభువుని మనం కలిగి ఉంటే మనము అనేకులకు సువాసనగా ఉంటాము అనేటువంటి విషయాన్ని ప్రభు మనకి ఈ ఉదయకాలం తెలియజేస్తున్నాడు. కాబట్టి ఎలా మనం సువాసనగా ఉండాం? దేవుని యందు భయభక్తులు కలిగిన కలిగిన వారంగా ఉంటే మనం సువాసనగా ఉంటాం. క్రీస్తు గురించినటువంటి జ్ఞానం కలిగి ఉంటే మనం సువాసన కలిగి ఉంటాం. అలానే ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘంతో మాట్లాడుతూ, మీరు పంపినటువంటి వస్తువులు మనోహరమైనటువంటి సువాసన, దేవునికి ప్రీతికరమైన ఇష్టకరమైనటువంటి యాగంగా ఉన్నాయి అంటాడు. పౌలు పరిచర్యలో ఫిలిప్పీ సంఘము సహకరించిందంట. ఎలా సహకరించింది? వారికి ఇష్టమైనటువంటి వస్తువులను, వారికి అవసరతలో ఉన్నటువంటి పరిచర్యలో అవసర అవసరతలు ఉన్న దగ్గర మనం కనుక దేవునికి ఆ యొక్క అవసరతలు తీర్చగలిగితే, దేవుని యొక్క పరిచర్యకి ఇవ్వగలిగితే అది మనోహరమైన సువాసన. ఎవరికంటే దేవునికి మనోహరమైన సువాసన, దేవునికి ప్రీతికరమైనటువంటి ఇష్టమైనటువంటి యాగముగా ఉన్నాయంట. ఈరోజు మనం ఏం చేస్తామంటే ఏ ఫలమో తులమో ఏదో ఒకటి ఏ అయిపోయింది అనుకుంటాం. కానీ క్రీస్తుని గురించి ఈ నశించిపోతున్నటువంటి వారందరికీ సువార్త ప్రకటించాల్సినటువంటి భారము నీ మీద నా మీద పెట్టాడు దేవుడు. అందుకనే మనము ప్రకటించాలి. అనేకులకు సువార్త పరిచర్యకు మనం సహకరించేటువంటి వారిగా, మన సంఘాల్లో మన సేవకులకు సహకరించేటువంటి వారిగా మనం ఉండాలా. అలా ఉంటేనే మనము దేవునికి సువాసనగా ఉంటాం, పరిమళ వాసనగా ఉంటాం. కాబట్టి క్రీస్తు మనల్ని ప్రేమించి ఏ విధంగా పరిమళ వాసన మనల్ని తను తాను అప్పగించుకున్నాడో అలాగే మనం కూడా ప్రేమ కలిగి నడుచుకోవాలి. ప్రేమ కలిగి నడుచుకుంటే, ప్రియులైనటువంటి పిల్లల వల్ల దేవుని పోలి నడుచుకుంటే ఈరోజు మనం కూడా దేవునికి సువాసనగా ఇష్టమైనటువంటి యాగంగా ఉంటాము అనేటువంటి విషయాన్ని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రభువు ఈ మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మా కొరకు మేము పరిమళ వాసనగా ఉండాలని మీరు మీ తండ్రి మిమ్మల్ని మీరు తగ్గించుకొని సిలువలో అప్పగించుకొని తండ్రి బలిగాను అర్పణంగాను అప్పగించుకున్నారు ప్రభావ. మీకు వందనాలు, స్తోత్రములు. అలానే మేము కూడా ప్రేమ కలిగి నడుచుకోవడానికి, మీ అందు భయం భక్తి కలిగి ఉండటానికి, క్రీస్తుని గురించి జ్ఞానం మేము కలిగి ఉండటానికి, క్రీస్తుని కలిగి ఉండటానికి, అలానే ప్రభు మేము దేవునికి ఇష్టకరమైనటువంటి ప్రీతికరమైన యాగంగా ఉండాలంటే దేవుని యొక్క పరిచర్యకు సహకరించేటువంటి బిడ్డలుగా ఉండాలని ప్రభు ఈ ఉదయకాలం తెలియజేసిన ఈ మాటలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఈ మాటలు మా హృదయాలు నీరు కట్టి ఫలింపు చేయమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all. Good morning. Praise the Lord.